నమస్తే వెల్కమ్లు తాడపల్లి పోలీస్ స్టేషన్లో సజ్జల రామకృష్ణారెడ్డిపై టీడీపీ బృందం ఫిర్యాదు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అడ్డుకునే విధంగా రెచ్చగొడుతున్న సజ్జలను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ ప్రభుత్వాల సలహాదారుడు వైసీపీ జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి చాలా బాధ్యతారహిత్యమైన వ్యాఖ్యలు చేశారు నియమ నిబంధనలు పాటించే వాళ్లు కౌంటింగ్కు వెళ్లవద్దని అడ్డుకునేవాళ్లు అడ్డు చెప్పేవాళ్లు వెళ్ళండి అంటూ వైసీపీ చీఫ్ కౌంటెంట్ ఏజెంట్లకు శిక్షణ ఓడిపోతామనే భయంతో ఒక కుట్రదారుడిగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు అడ్డుపడడానికి ఈ కుతంత్రాలకు తెరలేపారని అన్నారు ప్రభుత్వ సలహాదారు సెక్రటరీ రామకృష్ణారెడ్డి చాలా బాధ్యత చేశాడు కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి శిక్షణ ఇస్తూ తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్ని అడ్డుకోండి అడ్డం పడండి రూల్స్ వాళ్ళు వెళ్ళొద్దు నియమాలు నిబంధనలు పాటించేవాళ్ళు కౌంటింగ్కి ఎలా మాకండి అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి ఇది అంటే కుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయంతో ఓడిపోతామని అర్థమయ్యి ఈ కుట్రలకి కుతంత్రాలకి తరలేపారు దీనికి జగన్నాటానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అన్నదండలతో జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఏదైతే ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడే తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రి కూడా అర్థమైపోయింది ఓడిపోతున్నామని అర్థమైంది దాంట్లో దాని దా దాంట్లో భాగంగానే ఈ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి నిన్న శిక్షణ ఇస్తూ మీరు అడ్డం పడాలి అడ్డుకోవాలి టీడీపీ జనసేన కౌంటింగ్ ఏజెంట్తో గొడవపడాలి అట్లా గొడవ పడేవాళ్ళే కౌంటింగ్కి వెళ్ళండి రూల్స్ పాటించే వాళ్ళద్దు రూల్స్ అడ్డంక తీటంగా కావాలనే వాళ్ళే అల్లం చెప్పి మాట్లాడతాను దీన్ని దీనికి ఏమైతే ఇవాడ మరి మన కూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సజ్జల రాజేష్ గారిని మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏ అయితే మోడల్ కూడా కదా కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజాప్రాతినిధ్యం చట్టం వచ్చు ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అన్నీ కూడా దగ్గర దగ్గర సెక్షన్లన్నీ కూడా అండర్ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ త్రీ టూ అండ్ వన్ ట్వంటీ త్రీ త్రీ ఆఫ్ రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ అండ్ అండ్ అండర్ సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఫైవ్ నాట్ ఫైవ్ టూ వన్ సెవెంటీ వన్ ఎఫ్ అండ్ వన్ సెవెంటీ వన్ జే ఆఫ్ ఐపీసీ అండ్ అంశం సిబిఐ కఠినంగా శిక్షించాలని కేసు బుక్ చేయమని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ తాడేపల్లికి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి దాని మీద రిసీవ్ కాపీ కూడా ఇచ్చారు కేస్ కేసు బుక్ చేసి సజ్జల రాంకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి కౌంటింగ్ ప్రక్రియలు ఎటువంటి అడ్డం లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల సంఘం కూడా దీని మీద డీజీపీకి తగ్గ ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్ కేసు బుక్ చేసి సజ్జల రాంకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి ఎవరో కూడా ఎటువంటి కౌంటింగ్ ప్రక్రియలో కానీ సంఘం ఎన్నికల సంఘం ఆదేశాలు విడుపు దుర్మార్గంగా ఇటువంటి మాటలు మాట్లాడకూడదు ట్రాన్స్పెషల్ కుట్రలో పాల్పడకూడదు అవంటింగ్ ప్రక్రియ అడ్డుపడకూడదు కాబట్టి ఇమ్మీడియట్గా సజ్జల చేయాలని డిమాండ్ చేస్తాం